హలో ఫ్రెండ్స్, నా హారర్ సీరియల్ లాస్ట్ గురువారం, గత మూడు వారాలు అయింది, ఇది లాస్ట్ గురువారం. ఇవాళ క్లైమాక్స్ చెప్తానని చెప్పా కదా. అయితే ఫ్రెండ్స్, ఈ మొన్న లాస్ట్ థర్డ్ థర్డ్ వీక్ మన సందీప్ మరణం జరిగింది. అయితే మార్నింగ్ మళ్ళీ యథాతథంగా పోలీసులు వచ్చారు, అంతా తీశారు, చూశారు. అయితే ఈ సందీప్ కెమెరా అక్కడే స్పాట్లో ఉంది కదా, సందీప్ కెమెరాలో ఉన్న ఫొటోస్ అన్నీ పోలీసు క్లూస్ టీము దాన్ని అంతా చూశారు. దాంట్లో ఈ అగ్లీగా ఉన్న ఫొటోస్ ఇవన్నీ కనిపించినాయి. అసలు ఎందుకు ఈ సీరియల్ మర్డర్స్ జరుగుతుందని పోలీస్ ఎంక్వైరీ చేశారు. అయితే అసలు ఫస్ట్ ఈ ఈ ఉరి పోసుకున్న అమ్మాయి ఎవరు, అసలు ఆ అమ్మాయికి ఈ ఈ మూడు మర్డర్లకి సంబంధం ఏమిటి అనే దాని మీద ఒక సీరియస్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే అసలు ఫస్ట్ చనిపోయిన సాఫ్ట్వేర్కి ఈవిడికి సంబంధం ఏంటి అంటే, ఈ ఫోటోలు వల్ల ఈ అక్కడున్న జనం ఈ అమ్మాయి దెయ్యమే ఇదే ప్రేతాత్మగా తిరిగి మర్డర్ చేస్తున్నాను ఒక రూమర్ వచ్చేసింది. అయితే మామూలుగా రొటీన్గా వచ్చే ఏంటంటే చర్చ్ ఫాదరో లేదంటే ఈ దెయ్యాలను వదిలించే భూతవైద్యులు వీళ్ళని పిలిపించడం, వాళ్ళు వాళ్ళు కూర్చోబెట్టి ఎవరు నువ్వు ఏంటి అని అడగడం, ఇవన్నీ రొటీన్. అయితే ఈ డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో ఏం జరుగుతుందంటే, ఫస్ట్ చనిపోయిన సాఫ్ట్వేర్కి ఈ అమ్మాయిగానో సంబంధం ఉందా, నెక్స్ట్ అంటే ఎందుకని సంబంధం ఉందంటే, ఈ ఫస్ట్ చనిపోయిన సాఫ్ట్వేరు వాళ్ళ ఫ్రెండ్స్కి ఏం చెప్పాడంటే, థర్డ్ ఫ్లోర్లో అమ్మాయి కదా ఉరిపోసి చనిపోయింది, థర్డ్ ఫ్లోర్కి ఏ ఎక్కడైతే చనిపోయిందో ఆ లోపలికి వెళ్ళిందని వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పాడు కదా. ఆ దాన్ని కోణంలో ఆరా తీస్తే అసలు ఈ అమ్మాయి మ్యారేజ్ కాకముందు ఈ సాఫ్ట్వేర్ అనే కుర్రోడు ఈ అమ్మాయిని కాలేజీలో లవ్ చేసేవాడు. అయితే ఆ అమ్మాయిని ఇంచలేకపోయినా ఎంటపడేవాడు, నేను లవ్ చేస్తున్నాను నేను చేసేవాడు. ఈ అమ్మాయి కేర్లెస్ తీసుకోలేదు, పట్టించుకోలేదు, వేరే అతను మ్యారేజ్ చేసుకుంది. ఈ సాఫ్ట్వేర్ ఇది ఇది ఇతను ఏమయ్యాడు అనేది కొంతకాలం పక్కన పెట్టేస్తే, ఈ అమ్మాయి ఈ అపార్ట్మెంట్లోకి వీళ్ళు కొత్తగా దిగారు. ఆల్రెడీ అదే అపార్ట్మెంట్లో ఈ ఫస్ట్ థర్డ్ ఫోర్ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న సాఫ్ట్వేర్ కూడా ఆ అపార్ట్మెంట్లోనే ఉన్నాడు. అయితే వీడు మళ్ళీ ఈ అమ్మాయిని తరచు మళ్ళీ మధ్య మధ్యలో ఈ అమ్మాయితో మాట్లాడటం జరుగుతుంది. ఆ అమ్మాయిని నాకు మ్యారేజ్ అయిపోయింది, నువ్వు నా చూస్తే వద్దు, నా చూస్తే నువ్వు ఎక్కడ ఉన్నావంటే అసలు నీ అపార్ట్మెంట్కి వచ్చేదానికి అది జరిగినాయి. అయితే ఇలా జరగటం, వేరే వాళ్ళు చూడటం, వాళ్ళ హస్బెండ్కి చెప్పటం, ఇలా ఎవరో మాట్లాడుతున్నారు, సరే అది ఫస్ట్ సెకండ్ అది వదిలేసాను. ఈ రంగనాథ్కి ఇతనికి సంబంధం ఏంటి? ఈ రంగనాథు ఒక అంటే ఒక టైప్ ఆఫ్ క్రిమినల్ లాంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఈ రంగనాథ్. అయితే ఈ అమ్మాయిని ఒకటి రెండు సార్లు ఈ ఈ ఈ ఉరి పోసుకున్న అమ్మాయి అంటే ఆ అమ్మాయి నేను ఫస్ట్ నుంచి నేను ఆ అమ్మాయికి నాకు పేరేం పెట్టలేదు, నాకు చెప్పిన అతను కూడా ఆ పేరేం చెప్పలేదు, జస్ట్ ఆవిడ. అయితే ఈ అమ్మాయిని ఒకటి రెండు సార్లు ఇతను ఎవరు లేనప్పుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళటం, వీడు ఆ అమ్మాయిని బెదిరించడం, ఆ అమ్మాయిని అనుభవించాలనే ప్రయత్నాలు చేయటం జరిగింది. అయితే ఒకసారి వాళ్ళ ఆయన బయట నుంచి వచ్చేసరికి వీడు లోపల నుంచి వెళ్ళటం జరిగింది. ఏంటంటే ఎవరో నాకు తెలియదు, వచ్చాడు నన్ను ఏదో అల్లరి చేయనట్టుగా చేసిపోయాడు అంటే, హెట్ అని నేను ఎందుకు ఊరుకుంటాను, నాకు ఎందుకు చెప్పలేదు అంటే తను చూస్తాను అది అని హస్బెండ్ అనిపోతే, వద్దు మనకు డిస్కస్, మన గొడవలేం వద్దు, మనం కొత్తగా వచ్చాం, మనం ఎవరి జోలు తీయొద్దు, వాడు పాపను ఆడిపోతాను అని అమ్మాయి చెప్పింది. అక్కడికి వాళ్ళ భర్తకి అనుమానం ఏం రాలేదు, అక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఈ సందీప్ ఉన్నాడు కదా కెమెరా ఫోటోగ్రాఫర్, వీడికి ఆ అమ్మాయికి సంబంధం ఏంటి? వీడు వీడు ఫోటోగ్రాఫర్ కదా, అయితే వీడు తీసే ఫోటోలు కొన్ని వీడు దాన్ని ఏమంటారు, వీడు లాభం పొందడం కోసం ఇప్పుడు ఫోటోగ్రాఫర్లు కొన్ని ఫోటోలు లేని ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా దాన్ని మార్చి చేయటం వాళ్ళకి కొంతమందికి అలా నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళు అలా చేయటం వాళ్ళకి తెలుసు. అయితే ఈ అమ్మాయిని రెండు మూడు సార్లు ప్రపోజ్ చేయడం చేయబోయాడు. అంటే బేసిక్గా ఈ అమ్మాయి చాలా బాగుంటుంది. అయితే ఇలా అల్లరి చేసేవాళ్ళు వాళ్ళ ఎక్కడ పడితే అక్కడే ఉన్నారు. అయితే వీడు ఫోటోలు ఈ అమ్మాయితో వేరే వాళ్ళతో వేరే ఉన్నట్టుగా ఫోటోలు సృష్టి సృష్టించి ఆ ఫొటోస్ని వాళ్ళ వాళ్ళ హస్బెండ్కి అందేలా చేయటం చే చేశాడు. ఆ అతను ఆ ఫోటోలు చూసి ఈ అమ్మాయిని అనుమానించడం, నీకు ఇతనికి ఏంటి సంబంధం, ఎలా వచ్చినాయి ఈ ఫోటోలు అంటాం, నాకేం సంబంధం లేదండి, ఎవరు చేశారు ఏంటో అని ఈ అమ్మాయి పాపం గగ్గులు పెట్టడం ఇవన్నీ జరిగినాయి. ఈ ఈ ఈ యొక్క ఈ మూడు విషయాల వల్ల వీడు కొంచెం డిస్టర్బ్ అయిపోయాడు. వాళ్ళ హస్బెండ్ డిస్టర్బ్ అయిపోయి చీటికి మాటికి ఈమెని కొంచెం ఇబ్బంది పెడుతూ జరుగుతుంది. అయితే తీవ్ర తీవ్ర ఆక్రోశానికి లోనైపోయి ఈ అమ్మాయి స్టెప్ మైండ్ మైండ్ సెట్ ఇదే దాన్ని ఏమంటారు, ఎక్కువగా దాన్ని ఏమంటారు, ఎక్కువగా డి డిస్టర్బ్ అయిపోయి ఆ లైఫ్ మీద విరక్తి కలిగినట్టుగా ఆమె ఏం చేసిందంటే ఉరి పోసుకుని చనిపోయింది. అంటే ఒకటి మనం ఆలోచించుకోవాలి, ఈ చిన్న విషయాలు వీటికి ఎందుకు అంటే, ఒకటి ఆ అమ్మాయి మాట పడే కాదు, ఇలాంటి అవమానాలు ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఆవిడకి లేవు. అయితే ఒకటి గమనించాలి మనం, ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా జనాల యొక్క దీన్ని ఇబ్బందులను బట్టి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి చనిపోయినాక ఆత్మ లేని తర్వాత శక్తులు ఎక్కువ కూడగట్టుకుంటారు వాళ్ళు. మన మరణానికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళని చాలా చిత్రహింసలు పెట్టి చంపేయాలన్నంత కోరిక వాళ్ళ ఆత్మ పుడుతుంది. ఇది మనం నమ్మి తీరాలి. అయితే ఈ విధంగా వాళ్ళు ఆ విధంగా ముగ్గురు కూడా ఆ అమ్మాయి జీవితంతో కావాలనో అనుకోకుండానో, కావాలనే అనుకోకుండానో ఆవిడ మరణానికి ఇలా ముగ్గురు కారణమయ్యారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఫస్ట్లో చెప్పుకోవాలా, వీళ్ళ హస్బెండ్ కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎందుకని? ప్రేమించి పెళ్లి చేసుకుంది, వాడు కూడా ఈ అమ్మాయిని నమ్మల. చుట్టుపక్క కారణాల వల్ల ఎవడో ఏదో పంపిన ఫోటోల వల్ల ఈ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టాడు ఇబ్బంది పెట్టాడు. భర్త అనేవాడు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోకుండా ఆ అమ్మాయిని అనుమానించాడు. వీళ్ళ ముగ్గురు కారణాలు ఇతను భర్త అవమానించడం వల్ల అనుమానించడం వల్ల ఆమె తీవ్ర ఆక్రోశానికి లోనై ఆత్మహత్య చేసుకుంది. అయితే ఇది బాధాకరమైన విషయమే మనం. కాకపోతే మనం అనుకున్న స్టోరీకి ముందే హస్బెండ్ కూడా రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. తర్వాత వీళ్ళని ఈమె ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపడం జరిగింది చాలా దారుణంగా. అయితే ఇదంతా నేను కేరళ వెళ్ళాను టూర్కి. టూర్ కేరళ వెళ్ళినప్పుడు నాకు ఇలా అంటే మేము టూర్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క అపార్ట్మెంట్ దగ్గరలో సైట్ సీన్ చూస్తుండగా మనకి ఇలా చూస్తుండగా ఒక అతను వచ్చి మనకి ఇలా చెప్పడం జరిగింది. కేరళలో కేరళ భాష కాదు, తెలుగులోనే చెప్పాడు నాకు ఆయన. నేను మొత్తం విన్నాను. మరి ఇంత జరిగింది కదా, మరి ఆవిడ ఆత్మ ఇంకా అక్కడే తిరుగుతుందా లేకపోతే శాంతించి పైకి వెళ్ళిందా అని నేను అతను అడుగుతూ అడుగుతున్నాను. ఇంతలో నా ఫోన్ రింగ్ అయ్యేసరికి నేను ఫోన్ ఇలా తిరిగి పక్క మాట్లాడేసరికి ఫోను ఫోన్ కొన్ని సెకండ్లే మాట్లాడి వెంటనే మళ్ళీ అతని వైపు తిరుగుదామని చూస్తే అక్కడ అక్కడ అతను లేడు.
కొన్ని సెకండ్సే. అప్పుడు వరకు నాకు ఈ స్టోరీ అంతా చెప్పిన వాడు కొన్ని సెకండ్స్లో కనపడలా. నాకేమైంది అర్థం కాల. కొన్ని సెకండ్స్ నేను స్టన్ అయిపోయా. అరే అమ్మ ఏంట్రా ఇదంతా నాకు చెప్పాడు, చెప్పిన మనిషి లేడు, నేను ఒక్కనే ఉండిపోయాను, ఏంట్రా ఇదంతా అసలు నాకు చెప్పింది ఎవరా, నాకు నేను క్వశ్చన్లు వేసుకోవడం మొదలుపెట్టా. చివరికి ఏమనుకున్నానంటే, నేను అనుకున్నది తప్పు చేసిన వాడు ఇప్పటికైనా శిక్షింపబడును అనేది నేను ఫస్ట్ చెప్పాను ఈ యొక్క దీనికి. ఇది తప్పు చేసిన శిక్షింపబడదని నాకు అతను చెప్పలా, నాకు అతని స్టోరీ చెప్పాడు, మనిషి కనపడలా. ఇదంతా సాయంత్రం ఐదింటికి మొదలుపెట్టిన స్టోరీ నైట్ పది అయింది. ఫైవ్ అవర్స్ నేను అతను అతను చెప్పిందంతా విన్నా నేను. అప్పటి వరకు నా పక్కనే ఉన్నాడు ఆయన. స్టోరీ అంతా అయిపోయింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, చివరికి ఇలా జరిగింది, ఆ అమ్మాయి ఆ స్టోరీ అంతా ఒక ఒకళ్ళకి ఆవిడ చెప్పింది, అది నేను చెప్పాను అని నాకు చెప్పాడు. తీరా అసలు లేడు. అసలు నాకు చెప్పింది ఎవరు ఇంతకీ? నాకు బలి పెరిగింది. అంటే నాకు చెప్పింది ఆ ఆత్మే, ఇదంతా నాకు చెప్పింది, ఇక్కడ జరిగిందంతా నాకు అది చెప్పిందామా అనుకుని నేను నాకు నాకు ఇంటిలోనే గర్భొడిచినాయి. ఒక ఐదు నిమిషాలు నేను కొంచెం షాక్లో ఉన్నాను. సరే, అప్పటికప్పుడు నాకు నేను సమాధానించుకుని నిదానంగా ఓకే ఎక్కడున్నా ఆవిడ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుని నేను నా రూమ్ నేను వచ్చేసాను. జరిగింది ఇది బాస్, ఇదైతే యాక్చువల్గా జరిగింది. ఆవిడ ఆత్మ ఎక్కడున్నా శాంతించాలి. Okay boss, thank you very much.